Hello friends, welcome to Manitrixx. ఇప్పుడు శ్రావణ మాసం కాబట్టి ప్రతి ఒక్కరు వరలక్ష్మి వ్రతం చేసుకుంటూ ఉంటారు కదా. సో ఆ వరలక్ష్మి వ్రతానికి కావాల్సిన ఐటమ్స్ కానీ, దేవత ముఖం కానీ, కలశాలు కానీ, లేదా కుందులు కానీ ప్రతి ఒక్కటి ఎక్కువ సిల్వర్ కొనడానికి ఇంట్రెస్ట్ చూపిస్తుంటారనమాట. సో నేను కూడా అందుకే సిల్వర్ ఏదో ఒక ఐటమ్ అయినా కొందాము అని చెప్పేసి వచ్చాను. సో నాకు మెయిన్గా ఇక్కడ సిల్వర్ ఐటమ్స్ మొత్తం చాలా బాగా నచ్చాయి అనమాట. ప్రతి ఒక్క కలెక్షన్ ఎలా అంటే డీటెయిల్గా ఉంది, వర్క్ కూడా ఎంత ఫినిషింగ్ కూడా ఎంత చాలా బాగుంది. ప్రతి ఒక్క ఐటమ్ ఇక్కడ చాలా బాగున్నాయి అనమాట. మనం అమ్మవారికి పెట్టిన ప్రసాదం కానీ, డెకరేషన్ పీసెస్ కానీ ఇవి చాలా బాగున్నాయి. మా పాపకి ఎలిఫెంట్ పీసెస్ బాగా నచ్చాయంటే సో ఇవి తీసుకుందాం తీసుకుందాం అని అంటుంది. సో ఇక్కడ ఇంకా నేనైతే ఒక చిన్న అమ్మవారిని తీసుకుందామని వచ్చాను అనమాట. ఎందుకంటే నా పూజలో అభిషేకం కోసం ఒక చిన్న అమ్మవారి విగ్రహం కావాలి. సో అది తీసుకుందామని వచ్చాను, తీసుకున్నాను. అంత చిన్నగా ఉన్న విగ్రహం కానీ వర్క్ మాత్రం చాలా డీటెయిల్గా ఉంది, చాలా బాగుంది. అండ్ అదొకటి తీసుకున్న తర్వాత ఇక్కడ డైమండ్ కలెక్షన్ కూడా కొంచెం ఉందన్నమాట. సో డైమండ్ కలెక్షన్ కూడా చాలా బాగుంది. కొంచెం గోల్డ్ కూడా చూశాను. ఈ శ్రావణ మాసం అంటేనే ఎక్కువ గోల్డ్ అండ్ సిల్వర్ తీసుకుంటూ ఉంటాం కదా. సో నేను మొన్న అందుకే ఒక నల్లపూసల దండ రింగ్ తీసుకొని ఒక బ్లాగ్ చేశాను కదా. సో అది నా గోల్డ్ కలెక్షన్ ఈ మంత్లో. తర్వాత ఇప్పుడు సిల్వర్ కలెక్షన్ అనమాట. సో నేను అన్ని ఐటమ్స్ ఒకే ప్లేస్లో ఒకే దగ్గర తీసుకోను. ఎందుకనంటే మనం ఒకే దగ్గర తీసుకుంటే ఇంకా వేరే షాప్కి వెళ్ళినప్పుడు ఇంకేదైనా ఐటమ్ నచ్చితే అక్కడ మిస్ అయినామే అనే ఫీలింగ్ వస్తుందన్నమాట. సో నేను అందుకే ఒక 2-3 షాప్స్ తిరిగి కానీ తీసుకోను. సో మీకు ఎక్కడ నచ్చితే అక్కడ తీసుకోండి. ఇప్పుడు నేను చూసే కలెక్షన్ మొత్తం స్వర్ణ కంచి అనమాట. మీకు ఒకవేళ ఇందులో కలెక్షన్ నచ్చితే వచ్చి తీసుకోండి. చాలా రీజనబుల్ ప్రైస్ ఉన్నాయి. Thank you, bye bye.